Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీరందరికీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత స్కూటీలను అయితే పంపిణీ చేయబోతుంది. ఇక ఈ ఉచిత స్కూటీలను మనకి 100% రాయితీతో వీరికి ఇవ్వబోతున్నారు. ఇప్పటికే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ కూటమి ప్రభుత్వం మనకి సూపర్ 6 స్కీమ్స్ లో భాగంగా అనేక పథకాలను అమలు చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఉచిత స్కూటీ పంపిణీ అయితే చేయబోతుంది. మరి ఇందుకు సంబంధించి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, దీనికి సంబంధించి ప్రభుత్వం కొన్ని గైడ్ లైన్స్ రిలీజ్ చేసింది, విద్యార్హతలు ఏంటి, అలాగే అప్లై చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఎప్పటిలోగా అప్లై చేసుకోవాలి అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. వీడియోని ఎండ్ వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో ఎదురుగా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది 10 మందికి తెలుస్తుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ ని స్టార్ట్ చేద్దాం. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 1,07,000 రూపాయలు ఖరీదు చేసే 125 cc గల సామర్థ్యం గల స్కూటీని అయితే పంపిణీ చేయబోతుంది. మరి ఈ స్కూటీల పంపిణీకి కావాల్సిన అర్హతలు ఏంటంటే ముఖ్యంగా మనకి రేషన్ కార్డు అయితే ఉండాలి. అలాగే 18 నుంచి 45 ఏళ్ళ వయసు గల వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ప్రాధాన్యత ఇస్తారు. ఇక 70% అంతకంటే ఎక్కువ అంగవైకల్యం ఉండి సాధారణ సర్టిఫికేట్ ఉంటుందో వారు ఈ స్కూటీలు తీసుకునేందుకు అర్హులు. అలాగే దీంతో పాటు అభ్యర్థులకు ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలి. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకి 2 నుంచి 3% వరకు మనకి అంగవైకల్యం గల వారైతే ఉన్నారు. ఇక నియోజకవర్గాల వారీగా మొదటి విడతలో మనకి కొన్ని నియోజకవర్గాల్లో ఈ స్కూటీలను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ ఉచిత స్కూటీలు మనకి 100% సబ్సిడీ రాయితీతో అయితే అభ్యర్థులకు ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగులకు స్కూటర్లు పంపిణీ చేసేందుకు, త్రిచక్ర వాహనాలు పంపిణీ చేసేందుకు ఇప్పటికే టెండర్లు కూడా పూర్తయ్యాయి. ఈ వాహనాలను సరఫరా చేసేందుకు విజయవాడకు చెందిన ఆర్ఎం మోటార్స్ టెండర్లు దక్కించుకుంది. ఈ సంస్థ హీరో కంపెనీ మోటార్ వాహనాలను దివ్యాంగులకు పంపిణీ చేయనుంది. ఇక ఈ వాహనాలు మనకి 125 cc capacity అయితే ఉంటుంది. ఇక లబ్ధిదారుల ఎంపిక కోసం దివ్యాంగుల సంక్షేమ శాఖ దరఖాస్తులు అయితే స్వీకరిస్తుంది. డిగ్రీ ఆ పైన చదువుతున్న విద్యార్థులు, స్వయం ఉపాధి రంగంలో ఏడాదికి పైగా అనుభవం ఉన్న వారికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఇక 18 నుంచి 45 ఏళ్ల వయసు గల దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారికి ఈ స్కూటీని అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఆదాయ పరిమితి 3 లక్షల లోపు అయితే ఉండాలి. ఇక జిల్లా మెడికల్ బోర్డు వారు ఇచ్చిన సాధారణ సర్టిఫికేట్, ఆధార్ కార్డ్, ఎస్ఎస్సి ధ్రువపత్రం, ఇక ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే మనకి క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అందజేయాల్సి ఉంటుంది. అయితే ఈ వాహనాలు తీసుకునేందుకు మీకు ఎలాంటి సొంత వాహనం అయితే ఉండకూడదు. గతంలో ఒకవేళ మీరు ఈ పథకాన్ని అప్లై చేసుకొని స్కూటీ రాకపోతే తిరిగి మళ్ళీ ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఇక దివ్యాంగులు కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, అలాగే పూర్తి పాస్పోర్ట్ సైజ్ ఫోటోనైతే మనకి దరఖాస్తు సమయంలో అయితే అందజేయాల్సి ఉంటుంది. దీంతో పాటు పైన ఇచ్చిన వివరాలన్నీ కరెక్ట్ మెన్షన్ చేశామని చెప్పి సెల్ఫ్ డిక్లరేషన్ కూడా ఇవ్వాలి. ఈ విధంగా మనకి ఏంటంటే దివ్యాంగులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత స్కూటీని అయితే పంపిణీ చేయబోతుంది. ఇక మనకి ఈ నెల 25 తేదీ వరకు అయితే ఈ స్కూటీలకి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించి ప్రభుత్వం నుండి ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మీ అందరికీ వీడియో తెలియజేసే, అలాగే ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం నుండి ఎలాంటి అప్డేట్ వచ్చినా మీ అందరికీ వీడియో చేసి తెలియజేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులకు వచ్చిన ముఖ్యమైన స్కూటీ న్యూస్ అప్డేట్. మీరు కూడా ఈ పథకానికి అప్లై చేసుకున్నారో లేదో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.